జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. మన తెలుగు భాషలో హిందీ ఉర్దూ పదాలు ఏ ఏ విధంగా వచ్చి చేరాయి, ఆ పదాలను మనం ఏ ఏ విధంగా వాటి రూపాలు మార్చి వాడుకుంటున్నామనే సంగతి మనం తెలుగు భాషలో తమాషాలు అనే దాన్ని శీర్షికగా పెట్టుకుని చెప్పుకుంటున్నాం అన్నమాట. తమిళాన్ని వాళ్ళు తమిళులు సెందమిళ్ అంటారు. అంటే చెన్ను అంటే మనకు కూడా ఉంది కదా, చెన్ను అంటే అందమైన, చక్కని అందమైన తమిళం అని. కన్నడిగులు కన్నడాన్ని కన్నడ కస్తూరి అంటారు. మలయాళానికి కూడా ఇట్లాంటిదేదో ఉండే ఉంటుంది, అది నాకు తెలియదు. కానీ మన తెలుగు మాత్రం తేట అంటాం కదా, ఇటాలియన్ ఆఫ్ the east అని వాళ్ళు పొగిడారు కదా. స్వయంగా ప్రఖ్యాత కవి అయిన తమిళ కవి సుబ్రహ్మణ్య భారతీయారు కూడా సుందర తెలుగునిల్ పాటి సైత్ అని అన్నాడు. సుందరమైన తెలుగులో గీతాలు రాస్తే చాలా బాగుంటుంది అని. కాబట్టి మన తెలుగును మనం చులకన చేసి, అంటే చులకన చేయడం అంటే చులకన చేయడమే కాదు, మర్చిపోతున్నాం పూర్తిగా, అక్కర్లేదు తెలుగు అనుకుంటున్నాం. ఈ పక్కకు పెట్టేసిన ఈ తెలుగులో మనం తెచ్చుకున్న హిందీ ఉర్దూ పదాల గురించి సరదాగా చెప్పుకుందాం మనం. ఇక్కడ గమ్మత్తు అనే పదం వాడుతుంటారు. గమ్మత్తుగా ఉంది కదా అది అంటుంటారు. హిందీ పదం, తమాషా అని అర్థం అనమాట. అంటే విచిత్రమైన విషయం, వింతైన పదం, వింతైనది అని అర్థం. విచిత్రం వింత అని చెప్పడానికి కోసం ఇది వాడతారు. తమాషా అనేది కూడా మన పదం కాదు, అది కూడా హిందీ హిందీ పదం. దానికి ఏమిటి అర్థం అంటే అపహాస్యం చేయడం, ఎగతాళి చేయడం, ఎటకారంగా మాట్లాడడం అని అర్థం అనమాట. గమ్మత్తు అనే పదానికి సరైన పదం మనకు తెలుగులో లేదు, అందుకని ఆ గమ్మత్తు అలాగే దించుకున్నాం మనం. విచిత్రం వింత అనే అర్థాల్లో దీన్ని చక్కగా గమ్మత్తుగా ఉంది అని వాడుకుంటున్నాం అనమాట. పైగా గమ్మత్తు ఏమిటంటే, అంటే తమాషా ఏమిటో తెలుసా అన్నట్టుగా వాడదాం అనమాట. ఇంకో పదం ఉంది మనకు, అందాజుగా వేసుకోవచ్చు అంటారు. అందాజుగా అంటే సుమారు అనే అర్థంలో. ఈ సుమారు కూడా మనకి మన తెలుగు పదం కాదు, షుమార్ అని హిందీ పదం అనమాట. షుమార్ అంటే ఒక రకంగా, ఊహగా, ఒరామరికగా, ఇంచుమించుగా అనే అర్థాలతోటి ఈ అందాజు సుమారు అనే పదాలు వాడుతున్నాం మనం. సుమారుగా ఇంతమంది వచ్చి ఉంటారు, ఎంతమంది వచ్చి ఉంటారా సభకి అంటే సుమారుగా ఇంతమంది వచ్చి ఉంటారు. నీ అందాజు ఎంతరా అంటే నీ ఊహ ఏమిటి, నీ లెక్క ఏమిటి అని అడిగినట్లు అనమాట.
అట్లాగే మనకు త్రాసు అనే పదం ఉంది, తరాజు అనే ఒక పదం ఉంది హిందీలో. దాన్ని మనం త్రాసుగా చేసి వాడుకుంటున్నాం అన్నమాట. దీనికి అర్థం ఏమిటి అంటే తుల. కాటా అని ఇంకో పదం ఉంది, ఆ కాటా కూడా హిందీ పదమే. పెద్ద త్రాసు అంటారు, ధర్మకాటా అని కనబడుతుంటాయి అప్పుడప్పుడు మనం బస్సుల్లో వాటిల్లో పోతూ ఉంటే ఆటోల్లో గోడల మీద పెయింట్ చేసి ఉంటుంది ధర్మకాట అని ఉంటుంది అనమాట. తులారాశి ఉంది కదా మనకు, తక్కెడ అనే పదం ఉంది. ఇసుక తక్కెడ పేడ తక్కెడ అని మనకు సామెత కూడా ఉంటుంది. అందువల్ల తుల అనే పదం వాడాలి. సరి సమానం, తుల అంటే సరి సమానంగా తూచేది అని అర్థం. తర్వాత మనకి పిల్లలు బడికి పోకుండా కడుపు నొప్పి అని అదని ఇదని ఎగ్గొట్టిస్తుంటారు. ఎగ్గొట్టడం అనే అర్థంలో మనం డుమ్మ అనే పదం వాడుతుంటారు తెలంగాణలో. డుమ్మ అంటే ఎగ్గొట్టడం అనే అర్థం అనమాట. బడి మానేసి ఇంట్లో కూర్చోవడం. తమాషాగా ఈ ఎగ్గొట్టడం అనేదే అలవాటైపోయి ఆ ఎగ్గొట్టడం అనే పదం తెలుగులో వాడడానికి బద్దకించిన వాళ్ళు అంటే ఎగ్గొట్టడం అంటే ఐదు అక్షరాలు, డుమ్మ అంటే రెండు అక్షరాలే కదా, అందుకని డుమ్మ అని వాడేసుకుంటారు. తర్వాత ఇక్కడ అప్పులు తీసుకుంటుంటారు. అప్పులకి వడ్డీ కడుతుంటారు కదా, ఆ వడ్డీని మిత్తి అంటుంటారు. మిత్తి అంటే మనకు తెలుగు అచ్చమైన మిత్తి అనే పదానికి మృత్యువు, మరణం అనే అర్థం అనమాట. కానీ ఇక్కడ మాత్రం వడ్డీ అనే అర్థంలో వాడతారు తెలంగాణలో. సంతకం పెట్టడం కూడా ఉంది మనకు. సంతకం చేవ్రాలు చెవరాలు అంటుంటారు. ఇది దస్తఖత్ అనే ఉర్దూ పదం. దస్కత్తు దస్కత్ అంటుంటారు, అలాగే వాడతారు. దస్కత్ చేసావా, దస్కత్ చెయ్యి అంటుంటారు. సంతకం పెట్టు, నీ చేవ్రాలు చెయ్యి అని చెప్పాలన్నమాట. అది చెప్పరు, సంతకం పెట్టమని అడగరు, దస్ దస్కత్ చెయ్యి అంటుంటారు. కుళాయి అనే ఒక పదం ఉంది మనకు. కుళాయి లేదా కుళ్ళాయి అంటే నెత్తి మీద నెత్తి మీద పెట్టుకునే టోపీ అనే అర్థంలో వాడుతున్నాం. టోపీ కూడా మన పదం కాదు, హిందీ పదమే. ఈ కుళాయిని మనం నీటి గొట్టం అనే అర్థంలో వాడుతున్నాం. నల్లా అంటారు ఇక్కడ. నల్లా అంటే మనకు నలుపు, నల్లనిది అంటే నలుపు. ఇక్కడ నల్ల అంటే కొళాయి అనమాట. కొళాయిని నల్లా అని వాడతారు. ఈ నల్లా కూడా ఎక్కడి నుంచి వచ్చింది మనకు? నాలా అంటే కాలువ, కాలువ అనే అర్థంలో నాలా, దాన్ని అలాగే వాడతారు. మళ్ళా తెలుగులోకి వచ్చేటప్పటికి నల్ల అంటారు, అంటే కొళాయి అని అర్థం అనమాట. నీటి గొట్టం అనే అర్థంలో వాడతారు. టోపీ అంటే ఏమిటి? ఎండకు రక్షణగా తల మీద పెట్టుకునే వస్త్ర విశేషం, దాన్ని అట్లా అంటాం. కుళ్ళాయి అని కూడా అంటారు కొందరు. పాత చందమామ కథలు మనం తిరిగేసామంటే వాడు తల మీద నీలిరంగు కుళ్ళాయి పెట్టుకుని ఉన్నాడు అని వాక్యాలు కనబడుతుంటాయి మనకు. ఇదేమిటో కొత్తగా ఉందనుకో, అప్పుడు తెలియదు మనకు. కథని కథగా చదువుతాం. పెరిగిన కొద్దీ భాష పెరుగుతుంది కనుక ఈ భాషలో ఈ పదానికి అర్థం ఏమిటి, తెలుగు పదమేనా కాదా అనే ఆలోచన కలిగి పరిశోధన మొదలవుతుంది అనమాట.
మసాలా అని ఒక పదం ఉంది మనకు, పూర్తిగా తెలుగు పదం కాదు అది. మసాలా అంటే ఏమర్థం ఇచ్చారో తెలుసా నిఘంటువుల్లో? గుర్రానికి ఇచ్చే మందు, సంభారం. ఏం సంభారం? వంటల్లో వాడే సుగంధ ద్రవ్యాలనే అర్థంలో వాడుతున్నాం మనం. గుర్రానికి ఇచ్చే మందు సంభారం. సంభారం అంటే మామూలే, వంటల్లో వాడుకునే పదార్థాలు ఏవో లేదా సామగ్రి అనే అర్థంలో వాడతారు. మసాలా అనేది పూర్తిగా మన పదం కాదు, దాన్ని మాత్రం మనం హాయిగా మన మసాలా బిర్యానీ, మసాలా పదార్థాలు తీసుకోండి, మసాలా వేసేయండి దాంట్లో. అంతేకాదు కథల్లో కూడా హింసలు లేదా శృంగారం మోతాదు మించి వాడాలి అని అంటే మసాలా వేయండి కాస్త, కథలో మజా రావడం లేదు అంటారు. ఈ మసాలా మన పదం కాదు, మజా కూడా మన పదం కాదు. ఇట్లా ఉంటుందన్నమాట మనం తెలుగు భాష వాడుతూ ఉంటే. ఇన్ని పదాలు మనం తీసుకొచ్చి వాడేస్తున్నాం, మన పదాలు కావు అని తెలియదు మనకు, తెలిసినా వాడుతున్నాం. అది అసలు గమ్మత్తు అదే అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను గమ్మత్తు అన్నాను చూడండి. మజిలీ అని ఒక పదం ఉంది మనకు. మజిలీ అంటే ఏమిటంటే ప్రయాణం చేస్తూ చేస్తూ దారి మధ్యలో విశ్రాంతి తీసుకునే చోటు, విశ్రాంతి స్థానం లేదా విరామ స్థానం. మంజిల్ అనే పదం నుంచి మజిలీ అనేది వచ్చింది. తీసరి మంజిల్ అని పాత హిందీ సినిమా ఉంది, అంటే మూడవ అంతస్తు అని అర్థం. మంజిల్ అంటే అంతస్తు అని అర్థం. దాన్ని మజిలీ చేసుకుని మనం కాశీ మజిలీ కథలు అని ప్రసిద్ధ రచయిత మధురవారు బ్రహ్మాండమైన పుస్తకం రాశారు. కాశీ మజిలీ కథలనే పేరు దానికి. కాశీ సంస్కృత పదం, కథ సంస్కృత పదం, మధురై మజిలీ పట్టుకొచ్చారు. బ్రహ్మాండంగా నడిచింది, సీరియల్స్గా కూడా వచ్చింది. ఇప్పటికీ మనం వింటూ ఉంటాం. ఎప్పుడైనా మంచి కథలు వినాలి, మంచి కథలు చదవాలి అంటే కాశీ మజిలీ కథలు చదవండి అయ్యా అంటూ ఉంటారు అన్నమాట. తర్వాత ఇంకొక పదం ఉంది మనకు, ముద్దాయి అంటుంటారు. కోర్టు వ్యవహారాలు నడిపించేవాళ్ళు ముద్దాయి అంటుంటారు. ముద్దాయి అంటే నేరం చేసిన వాడు అని, ప్రతివాది లేకపోతే నేరం మోపబడిన వాడు అని అర్థం అనమాట. అంటే ఏంటి ఇక్కడ నేరం, ప్రతివాది అనాలి, నేరం ఎవరి మీద అయితే మోపుతామో అతను అని చెప్పాలి. కానీ ముద్దాయి ఆ హిందీ పదం అట్లాగే హాయిగా వాడేస్తున్నాం అనమాట. ఇట్లా మనం రకరకాల పదాలు తెలుగులోకి తెచ్చుకుని హాయిగా వాడుకుంటూ ఉన్నాము. ఇంకొక పదం కూడా చెప్పుకుని దీన్ని ముగిస్తాను. దినుసు అంటుంటాం. విశ్వనాథ్ సత్యనారాయణ గారు కూడా తమ నవలలో దినుసు అనే పదం వాడారు. పదార్థం లేదా వస్తువు అనే అర్థంలో వాడుతున్నాం అనమాట ఈ పదాన్ని. కానీ ఈ దినుసుకి మూలం ఏంటో తెలియదు మనకు, ఏ భాష నుంచి వచ్చిందో కూడా తెలియదేమో బహుశా. ఉర్దూ, హిందీ, పార్సీ ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు. కానీ దినుసులు అంటే పదార్థాలు, వస్తువులు అనే అర్థాల్లో వాడేస్తున్నాము. మరికొన్ని పదాల గురించి మళ్ళీ చెప్పుకుందాము. నమస్కారం.